కృష్ణాయపాలెం గ్రామ ప్రజ కృష్ణాయపాలెం గ్రామ ప్రజలందరికీ మరణాత వందనాలు.
మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. అనుకూల సమయం ఇది అని ఎరిగి మారు మనసు నీవు పొందవా, మారు మనసు నీవు పొందవా. మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. ఎన్నాళ్ళు నీవు జీవించినా గాని ఏముంది ఈ లోకంలో? ఎన్నాళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పుంది పైలోకంలో. తీర్పు దినమున ఎన్నాళ్ళు నీవు జీవించినా గాని ఏముంది ఈ లోకంలో? ఇన్నాళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పుంది పైలోకంలో. తీర్పు దినమునందున ఆయన ముందర నీవు నిలిచే ధైర్యం నీకుందా? నా తీర్పు దినమునందున ఆయన ముందర నీవు నిలిచే ధైర్యం నీకుందా? నిలిచే ధైర్యం నీకుందా? మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో కృష్ణపాలెం గ్రామస్తులందరికీ యేసు ప్రభు నామంలో శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. మరి కొన్ని యేసు ప్రభు గారి మాటలు చెప్పాలని ఆశపడి మీ గ్రామానికి వచ్చిన్నాము. ఈ మైకు తరంగాల ద్వారా ఎవరైతే వినుచున్నారో మరి ప్రతి ఒక్కరూ మరి వినాలని ఆశపడుచున్నామండి. మరి దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడండి. ప్రేమించి తన ప్రియ కుమారుని మనకి అనుగ్రహించాడు.
దేవుడు ఎంతగా ప్రేమించాడంటే తన ప్రియకుమారుడు అంటే తన కన్న బిడ్డని మన కోసం ఈ భూలోకానికి పంపించాడు. ఎందుకు పంపించాడు? మన కోసమే ఎందుకు పంపించాడు? మనం అంత గొప్పవారమా? మనం అంత ఉన్నతంగా ఉన్నామా? అంత ఉన్నతంగా జీవిస్తున్నామా అంటే మళ్ళీ మనం ఒక్కసారి పరీక్షించుకుంటే కనుక మనం అంత గొప్పవారం కాదండి. ఎందుకంటే నరుడు జన్మతః పాపి. మనం తల్లి గర్భంలో ఉండగానే మనం పాపంలోనే పుట్టాము, పాపంలోనే జీవిస్తున్నాము, పాపంలోనే ఉంటున్నాము. ఎందుకంటే ఏం పాపం చేస్తామండి? పాపంలోనే పుట్టామంటున్నారు, పాపంలోనే జీవిస్తున్నాము అంటే అవును, మనం ఆది నుంచి మనం పాపం పాపంలోనే పుట్టామండి. ఎందుకంటే చిన్న తప్పు చేసినా పెద్ద తప్పు చేసినా అది పాపమే. మోహంతో చూసినా అది వ్యభిచారమే. నేను ఎక్కడ వ్యభిచారం చేశాను, నేనెక్కడ దొంగతనం చేశాను, నేనెక్కడ ఎదుటివారిని నిందించాను, అయ్యే కదా పాపం చేసినట్టు, నేనెక్కడ ఎవరిని చంపాను, అదే కదా పాపం అని అనుకోవచ్చు. కానీ అవొకటే కాదండి పాపం. మనం ఎదుటివారిని నిందించినప్పటికీ, ఎదుటివారిని మోహపు చూపుతో చూసినప్పటికీ, మరి చిన్న దొంగతనం చేసినా పెద్ద దొంగతనం చేసినా అది దొంగతనమే అంటారు. మరి ఎందుకంటే మానవుడు సహజంగా చిన్న వయసు నుంచి మరి ఒక వృద్ధాప్యం వచ్చే వరకు మరి ఏదో ఒక పాపము చేస్తూనే ఉంటున్నాము. మరి ఆ పాపాన్ని సరిదిద్దుకోవాలి కదండి. మరి మరి ఆ పాపాన్ని సరిదిద్దుకోవడం కోసం మరి మరి దేవుడు భూలోకానికి మరి ఆయన ప్రియకుమారుని పంపించాడు. మరి యేసు ప్రభువు వారు మరి ఈ భూలోకానికి వచ్చినప్పుడు మరి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన జీవించారండి. ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మూడున్నర సంవత్సరాలు ఆయన ఈ లోకంలో మరి అనేకమైన బోధలు చెప్పసాగారు. మరి ఆయన చెప్పుచుండగా మరి ఆయన దగ్గరకు ఒక నా వ్యక్తి వచ్చాడండి. ఆ వ్యక్తి చాలా ధనవంతుడు, చాలా ఉన్నవాడు, ఏ లోటు లేదు. మరి ఆయన అనే ఆ యేసుప్రభు వారు చెప్పిన మాటలు విని ఆయన దగ్గరకు వచ్చి, అయ్యా, నిత్యరాజ్యానికి వెళ్ళడానికి నేనేం చేయాలి అని మరి ఆయన్ని అడిగారు. అడిగినప్పుడు మరి యేసుప్రభు వారు నన్ను వెంబడించు అని చెప్పారు. యేసుప్రభు వారు మరి కొన్ని మాటలు, కొన్ని ఆజ్ఞలు చెప్పారు, కొన్ని మాటలు చెప్పారండి. ఏంటంటే కొన్ని చేయకూడదు అని మాటలు చెప్పారు. ఏం చేయకూడదంటే దొంగతనం చేయకూడదు, ఎదుటి వారికి సహాయపడాలి, వ్యభిచరించకూడదు అని కొన్ని, ఇరుగు పొరుగు వారిని ప్రేమించాలి, తల్లిదండ్రులను ప్రేమించాలి అని కొన్ని మాటలు చెప్పారండి. మరి ఆ వ్యక్తి అన్నాడు, ఇవన్నీ నేను చేస్తూనే ఉన్నాను, నా చిన్న వయసు నుంచి నేను చేస్తూనే ఉన్నాను, ఇంతేనా అని ఆ వ్యక్తి అన్నాడు. అయితే నీకున్నదంతా విడిచిపెట్టి మరి నన్ను వెంబడించు, మరి లేని వారికి నీ ధనము ఇచ్చి నన్ను వెంబడించమని చెప్పారు. అది అతను ఆలోచించాడు. అంతా చేస్తాడు కానీ మరి లే లేని వారికి లేని వారికి పెట్టడంలో, లేని వారికి ఇవ్వడంలో మరి ఆయన వెనుకాడాడు. వెనుకాడి ఇది నా వల్ల కాదని తాను తిరిగి వెళ్ళిపోయాడండి. మరి అలా చెప్పినప్పుడు మరి అలా కొన్ని గ్రామాలకు మరి ఆయన యేసుప్రభు వారు మరి చెప్పడానికి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి మరి ఆ యేసుప్రభు వారు వస్తున్నారని విని పరుగు పరుగున చూడాలని ఆశపడ్డాడు. మరి ఆశపడ్డారు కానీ మరి అక్కడ అనేక మంది జన సమూహంలో మరి ఆయన్ని మరి ఆయన చూడలేకపోయాడు. కానీ చూడాలని ఆశ ఉంది. ఆయన కూడా మంచి ఉన్న ధనవంతుడే, అన్ని భోగభాగ్యాలు ఉన్న వ్యక్తే. మరి మరి ఎదుటి వారికి మరి ఆయన డబ్బు ఇచ్చి మరి వడ్డీ వసూలు చేసుకుంటూ ఉండేవాడు, బిల్లు కలెక్టర్గా పనిచేస్తూ ఉండేవాడు. మరి ఆయన హృదయాన్ని దేవుడు చూశాడన్నమాట. చూసి మరి అనేక మంది వెళ్ళొచ్చుండగా మరి ఈయన ఎలాగైనా నేను యేసుప్రభు వారిని చూడాలి అని ఆశపడి మరి ఒకానొక చెట్టు ఎక్కాడనమాట. ఆయన అక్కడ గుంపుగా గుంపుగా అనేక మంది కూడి ఉన్నప్పుడు మరి అక్కడ ప్రజలందరూ మరి యేసుప్రభు మాటలు వినుచున్నప్పుడు ఈయన కూడా చూడాలని ఆశపడి ఒక చెట్టు ఎక్కి ఆయన మాటలు వింటున్నారు. మరి వింటున్నప్పుడు యేసుప్రభు వారు గమనించారు. గమనించి వీరందరినీ విడిచిపెట్టి ఆయన దగ్గరికి వెళ్ళి మరి ఆ వ్యక్తిని కిందకి దిగిరా అని మరి ఆ వ్యక్తితో మాట్లాడినప్పుడు ఆయన అనుకున్నాడు, నేనేం తెలుసు నా మరి ఈయన నా దగ్గరికి వచ్చి మరి ఈ విధంగా మాట్లాడుచున్నాడేంటి అనుకున్నాడు. మాట్లాడి మరి రా, నీతో నేను నీతో నాకు పనుంది, నీతో నేను మాట్లాడతాను, నీ ఇంటికి నేను వస్తాను అన్నాడు. అని మరి ఆయన చెప్పబడిన మాటలను బట్టి ఆ వ్యక్తి చాలా మార్పు చెందాడండి. ఎందుకంటే మరి ఆయన వడ్డీలు వసూలు చేసుకునేవాడు, ఒకంటికి పదొంతులు మరి ఆయన వసూలు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన మార్పు చెందాడు. మార్పు చెంది మరి మరి ఎవరి దగ్గర అయితే మరి అన్యాయంగా మరి తీసుకున్నాడో అన్యాయపు సొమ్మును మరి నాలుగింతలుగా మరి ఆయన చెల్లించి ఆయన పాపాలను ఒప్పుకున్నాడండి. మరి దేవుడికి మరి ఇష్టడుగా ఉండిపోయాడు. మరి మార్పు చెందాడు, మారు మనసు పొందుకున్నాడు. ఈ దేవుడు మరి ఈ లోకానికి మన కోసం వచ్చినప్పుడు మార్పు చెందాలని కోరుకున్నప్పుడు, మారు మనసు పొందుకోవాలని కోరుకున్నప్పుడు మరి ఆ వ్యక్తి అయితే మారాడు. మరి ఆ మొదటి వ్యక్తి అయితే మార్పు చెందలేకపోయాడు, ఎదుటి వారికి సహాయం చేయలేకపోయాడు, కొంతైనా ఇవ్వలేకపోయాడండి. మరి మరి ఈ విధంగానే మన లోకంలో అనేకమైన రీతులుగా జీవిస్తున్నాము. అనేకమైన ధన వ్యామో వ్యామోహంతో మరి ఉన్నదాంతో సంతృప్తి పడకుండా ఏవేవో చేసేస్తూ ఏవేవో చెందుతూ మరి తప్పులు అయినప్పటికీ అవి ఒప్పుకోకుండా మరి మరి ముందుకు కొనసాగిపోతూ మరి గృహాలంటూ నా అనేకమైన బిజినెస్లు అంటూ మరి వ్యవసాయం అంటూ నాయన అనేకమైన రీతులుగా మనం చేస్తున్నాం. మరి చేస్తున్నప్పటికీ దాంట్లో మరి కొన్ని కొన్ని తప్పులు వచ్చారు జరుగుతున్నప్పటికీ అవి ఒప్పుకోకుండా ముందుకు కొనసాగిపోతున్నాం. ఇన్ని విషయాలు ఆలోచిస్తున్నప్పుడు మరి మనం మరి నిత్యరాజ్యానికి మరి మనం మరణించిన తర్వాత మరి ఏం చేయాలి, మరణించిన తర్వాత మన ఆత్మ ఎక్కడికి వెళుతుంది అన్న విషయాన్ని మనం గ్రహించలేకపోతున్నామండి. ఒక్కసారి మరి అది కూడా గ్రహించగలిగితే మరి మన నిత్యరాజ్యానికి మరి ఆ యేసు ప్రభు వారికి మరి మరి ఈ భూలోకానికి వచ్చిన దానికి మరి ఆయన ఫలితం ఉంటుందండి. ఒక్కసారి ఆలోచించండి, మరి మనం మరణించిన తర్వాత మరి మరి ఎక్కడికి వెళ్తాము, మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అంటే మరి మరి ఆ యేసు ప్రభు వారు మన కోసం మన పాపాల కోసం మరి ఈ భూలోకానికి వచ్చి మరి ఆయన మన కోసం మరి ప్రాణం విడిచారండి. మరి ఆ ప్రాణం ఆ ప్రాణం విడిచిన ఆ దేవాతి దేవుడు మన కోసం ప్రాణం విడిచారు కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయాలి, ఆయన ఎందుకు వచ్చారు మన కోసం, మన కోసమే ఎందుకు ప్రాణం విడిచారు? ఈ లోకంలో అనేక మంది ఉన్నారుగా, తల్లిదండ్రులుగా ఉన్నారు, బంధువులుగా ఉన్నారు, స్నేహితులుగా ఉన్నారు. ఎవరు ఎవరి కోసం ప్రాణం పెడతారండి? ఎవరు పెట్టరు. కానీ ఆ దేవాతి దేవుడు మన కోసం ప్రాణం పెట్టారు. ఆ నిత్యరాజ్యానికి వారసులుగా చేసుకోవాలని ఆశపడుతున్నారు. ఒకవేళ మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే కనుక మరి దగ్గరలో ఉన్న మరి మందిరాలు ఉన్నాయి, దైవదాసులు ఉన్నారండి. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ మరి ఆ మందిరానికి వెళ్ళినప్పుడు దైవదాసులను అడగండి, తెలుసుకోండి. ఇదిగో మా సహోదరి సహోదరులు కరపత్రాలు ఇస్తున్నారు, అవి చదవండి, ఒక్కసారి ఆలోచించండి. మరి చిన్న మాటలు మరి ఈ గ్రామస్తుల వినికిడిలో ఉండును గాక. ప్రార్థన చేసుకుందామండి.
ప్రభువా స్తుతి స్తోత్రములు నాయన. ప్రభువా, ఈ గ్రామములో నా తండ్రి విత్తబడిన జీవవాక్కులు నా తండ్రి ప్రతి హృదయములోను కూడా నాటబడుటకు కృప దయచేయండి నాయన. ఏ ఆత్మ నశించిపోవుట నాకు ఇష్టము లేదని సెలవిచ్చిన దేవుడవు నీవే కదా ప్రభా. తండ్రి, దీనులముగా నీ సన్నిధిలో ఉండాలి అని ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకునే కృప దయచేయండి. నీ వాక్యము హృదయాన్ని తాకులాగున సహాయము చేయండి నాయన. ప్రభా, ఎంతో నా తండ్రి శ్రమించి నా ప్రభా నీ కొరకు ఆత్మలు సంపాదించాలి అని నా తండ్రి పురిగొల్పుతున్నటువంటి ప్రతి సహోదరుని సహోదరిని జ్ఞాపకం చేసుకోండి నాయన. తండ్రి, ఈ మైక్ ద్వారా ఎంత దూరం అయితే వాక్యము ఆలకించి ఉన్నారో నా తండ్రి, వారందరి హృదయాలు కూడా నా తండ్రి మలచండి ప్రభా, నీ వైపు త్రిప్పండి నాయన. ఈ లోకము గుడ్డితనం కలగజేసినది నా ప్రభా, ఆ గుడ్డితనాన్ని తీసివేసే దేవుడవు నీవు నా ప్రభా. నీ సన్నిధికి వస్తే జ్ఞానమిచ్చు దేవుడవు నీవు నా ప్రభా. యేసయ్యా నా తండ్రి, ఈ లోకములో ఏమి ఉన్నా లేకపోయినా నీవుంటే గొప్ప భాగ్యవంతులని సెలవిచ్చిన దేవుడవు నీవే కదా ప్రభా. తండ్రి, నిన్ను కలిగినటువంటి పేద లాజరు నాయన నా ప్రభా యేసయ్య అబ్రహాము రొమ్మును ఆనుకుని ఉన్నాడు నాయన. తండ్రి, ఈ లోకంలో సుఖభోగాలతో ఉన్నటువంటి నా తండ్రి ధనవంతుడైతే నా తండ్రి అగ్నిగుండంలో ఉన్నాడు ప్రభా. ఈ లోకంలో ప్రభా, ఈ గ్రామంలో ఏ ఒక్క ఆత్మ కూడా నశించిపోకుండా ప్రభా నీ వైపు చూసి నాయన, నీ వైపు చూసి ప్రభా నా తండ్రి నువ్వే దేవుడు అని తెలుసుకునే భాగ్యాన్ని ఇవ్వండి. భూమి ఆకాశమును సృష్టించిన వాడు నీవేనని, సూర్యచంద్ర నక్షత్రాదులను కలగజేసిన వాడు నీవేనని నా తండ్రి యేసయ్య భూచరములను జలశరములను సృష్టించినది నీవేనని తెలుసుకునే భాగ్యాన్ని ఇవ్వండి ప్రభా. ఆదిలో నువ్వున్నావు, అంతములో నీవున్నావు, మధ్యలో వచ్చిన వాటి వైపు మేము వెళితే నా తండ్రి అధోగతి పాలైపోతాం ప్రభా. అటువంటి స్థితి ఎవరికీ లేకుండా నీ కృపతో నడిపించండి. ఇప్పుడైతే జకరియా గురించి నా తండ్రి సహోదరి చెప్పిన విధంగా నా ప్రభా, మరి నా తండ్రి యేసయ్య అన్యాయస్తుడని అతనికి పేరు ఉన్నది ప్రభా. అటువంటి అన్యాయస్తుని లేకుండా ప్రభా సహాయం చేయండి నాయన, కృపతో నడిపించి సహాయం చేయమని విన్న ఈ మాటలు నా తండ్రి ప్రతి హృదయంలో తాకేటట్టుగా సహాయం చేయమని, ఈ చిన్న ప్రార్థనని పాద సన్నిధి చేర్చుకుని ప్రతిఫల ఉత్తరం దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలు.
అందరికీ వందనాలండి.